హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చి కరెంట్ అఫైర్స్. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. టాపిక్లోకి వచ్చేస్తే హార్ట్ ల్యాంప్కు బుకర్ ప్రైజ్. బుకర్ ప్రైజు 2025లో హార్ట్ ల్యాంప్కు వచ్చింది. కర్ణాటకకు చెందిన రచయిత్రి బాను ముక్తార్. ఈమె రచయిత్రి, న్యాయవాది, సామాజిక కార్యకర్త బాను ముస్తాక్ గారు చరిత్ర సృష్టించారు. అనువాదకురాలు దీపా బాస్తీతో కలిసి అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ గెలుచుకున్నారు. బాను ముస్తాక్ 1990 2023 మధ్య రాసిన చిన్న కథల సమాహారం Hasina and other stories Deepa Bhasthi heart lamp అనే పేరుతో ఆంగ్లంలోకి అనువదించారు. మే 21న లండన్లో ప్రదానం చేసిన ఈ సాహితీ పురస్కారాన్ని రచయిత్రి బాను ముస్తాక్ దీపా బస్తీతో కలిసి అందుకున్నారు. కర్ణాటకలోని హసనాకు చెందిన బాను ముస్తాక్ 1990 23ల మధ్య రాసిన చిన్న కథల సమాహారం హసీనా అండ్ అదర్ స్టోరీస్ మన సమాజంలో మహిళలు అనునిత్యం ఎదుర్కొంటున్న సమస్యలకు అక్షర రూపమే ఈ హసీనా అండ్ అదర్ స్టోరీస్. ఈ హసీనా అండ్ అదర్ స్టోరీస్ పుస్తకం గురించి బుకర్ జ్యూరీ స్పందిస్తూ ఇలా అన్నారు. మొత్తం 12 చిన్న కథల్లో మహిళల జీవన చిత్రాన్ని పరిశీలనాత్మకంగా విశ్లేషించారని కొనియాడింది. కదిలించే భావాలు, కలవరపెట్టే ఉద్వేగాలను చమత్కారంతో ఉత్సాహపరిచే శైలిలో ఆయా పాత్రలతో చెప్పించారని అభినందించింది. ఆయా కథలు చదువుతుంటే నిజ జీవితంలో మనకు తారసపడే తల్లి, చెల్లి, పిల్లలు, భామలే కళ్ళ ముందర కదిలాడుతున్నారని బుకర్ జ్యూరీ వివరించారు. కర్ణాటక నుంచి బుకర్ పురస్కారం పొందిన తొలి రచయిత్రి బాను ముస్తాకు. అసలు ఈ హార్ట్ ల్యాంప్ అంటే ఏమిటి చూద్దాం. హార్ట్ ల్యాంప్ అనే పుస్తకానికి బుకర్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. దాని అనువాదకులు, అదేవిధంగా దాని రచయిత్రికి పురస్కారం అందుకున్నారు. హార్ట్ ల్యాంప్ అనేది 12 చిన్న కథల పుస్తకం. ఈ కథలన్నీ ఆమె 30 ఏళ్లలో రాశారు. కర్ణాటకలోని ముస్లిం మహిళలు రోజువారీ జీవితాన్ని చిత్రించారు. ప్రపంచవ్యాప్తంగా పోటీ పడ్డ 5 పుస్తకాలను ఇది వెనక్కి నెట్టి విజయం సాధించింది. ఇంగ్లీషులోకి అనువాదం చేసిన ఉత్తమ కల్పన పుస్తకానికి ఇచ్చే ఈ వార్షిక ప్రైజులను గెలిచిన మొదటి చిన్న కథల సంకలనం ఇది, హార్ట్ ల్యాంప్ అనే పుస్తకం. అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ గురించి చూద్దాం ఒకసారి. అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ అనేది 2005లో మ్యాన్ బుకర్ ఇంటర్నేషనల్ ప్రైజ్గా స్థాపించబడింది. 2019లో అంతర్జాతీయ బుకర్ ప్రైజ్గా పేరు మార్చబడింది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా వివిధ భాషల్లో రాయబడిన, ఆంగ్లంలోకి అనువదించబడిన అత్యుత్తమ కల్పిత రచనలను గుర్తించడం మరియు ప్రోత్సహించడం.
దీని యొక్క ఉద్దేశం. ఇది ప్రపంచ సాహిత్యం యొక్క వైవిధ్యాన్ని, గొప్పతనాన్ని పాఠకులకు పరిచయం చేస్తుంది. అవార్డు మొత్తం $50,000, అంటే సుమారు 57.5 లక్షల డబ్బు ప్రస్తుతపు మారకపు రేట్ల ప్రకారం. ఇది అనువాదకుడి పాత్రకు ఇచ్చే గౌరవానికి నిదర్శనం. అసలు ఎంపిక ప్రక్రియ ఎలా చేస్తారంటే, ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక న్యాయ నిర్ణేత బృందం రచయితలు, విమర్శకులు, అనువాదకులు ఈ బహుమతికి అర్హులైన పుస్తకాలను ఎంపిక చేస్తుంది. ముందుగా ఒక లాంగ్ లిస్టు, ఆ తర్వాత షార్ట్ లిస్టు ప్రకటించడం జరుగుతుంది. చివరగా విజేతను ప్రకటిస్తారు. అర్హత ఏంటంటే, ఏదైనా భాషల్లోకి వ్రాసిన నవల లేదా చిన్న కథల సంకలనం పూర్తిగా ఆంగ్లంలోకి అనువదించబడి ఉండాలి. బుకర్ ప్రైజ్ ప్రైజ్ మనీ $50,000, అంటే అక్షరాల 57.5 లక్షల రూపాయలు. ఇద్దరికి సమానంగా పంచుతారు, రచయిత్రి మరియు అనువాదకులకి. మరియు షార్ట్ లిస్ట్ చేయబడిన ఆరుగురు రచయితలకు ప్రతి ఒక్కరికి $2,500 ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డు రచయిత మరియు అనువాదకుడు ఇద్దరు జీవించబడి ఉండాలి. సెలెక్ట్ చేసే నవల యొక్క రచయిత మరియు అనువాదకులు జీవించబడి ఉండాలి. వారిద్దరికీ కలిసి ఇస్తారు. నెక్స్ట్ టాపిక్ వచ్చి ECILకు మినీరత్న కేటగిరీ హోదా. మినీరత్న కేటగిరీ హోదా. కేంద్ర ప్రభుత్వ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ విభాగం DPE ECILకు కంపెనీకి అత్యుత్తమ మినీరత్న కేటగిరీ 1 హోదాని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులను మే 19న కేంద్రం జారీ చేసినట్లు ECIL CMD Anurag Kumar వెల్లడించారు. మినీరత్న మార్గదర్శకాల ప్రకారం నాణ్యమైన పరికరాలను ఉత్పత్తి చేస్తూ ECIL దేశ ప్రగతిలో అగ్రస్థానంలో ఉందని CMD తెలపడం జరిగింది. భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థల పనితీరును ప్రోత్సహించడానికి మరియు వాటికి మరింత స్వయం ప్రతిపత్తిని కల్పించడానికి భారత ప్రభుత్వం నవరత్న, మహారత్న, మినీరత్న అనే మూడు కేటగిరీలను ప్రవేశపెట్టింది. ఈ కేటగిరీలలో మినీరత్న కేటగిరీ 1 అనేది చిన్న మరియు మధ్య తరహా PSUSలకు వర్తిస్తుంది. ఇవి స్థిరమైన లాభాలను ఆర్జిస్తూ మంచి పనితీరును కనబరుస్తాయి. కేటగిరీ 1 అనేది చిన్న మరియు మధ్య తరహాలకు వర్తించడం జరుగుతుంది. ఈ ప్రతిష్టాత్మక మినీరత్న కేటగిరీ 1 హోదాకు అర్హత ప్రమాణాలు ఏంది అంటే, ఇక్కడ చూడండి, లాభదాయకత అంటే గత 3 ఆర్థిక సంవత్సరాలలో నికర లాభాలను ఆర్జించి ఉండాలి. మినీరత్న కేటగిరీకి సెలెక్ట్ అవ్వాలి అని అంటే నికర విలువ సేమ్ గత 3 సంవత్సరాల్లో ధనాత్మక ఆర్థిక సంవత్సరాల్లో ధనాత్మక నికర విలువను కలిగి ఉండాలి.
మినీరత్న కేటగిరీ హోదా పొందడానికి ఒక PSU కింద అర్హత ప్రమాణాలను తీర్చాలి. డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, ఆర్థిక మంత్రిత్వ శాఖ అన్ని సెంట్రల్ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్లో నోడల్ విభాగం అక్టోబర్ 2024 నాటికి 14 మహారత్నాలు, 24 నవరత్నాలు మరియు 65 మినీ రత్నాలు ఉన్నాయి. నెక్స్ట్ టాపిక్ వచ్చి పండ్లపై హానికర రసాయనాలు, సింథటిక్ పూతలు ఆపాలని అన్ని రాష్ట్రాలకు FSSAI ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పండ్లపై ఎలాంటి కృత్రిమ రసాయనాలు చల్లి పండ్లను కృత్రిమంగా పండించే పద్ధతులను ఆపాలని FSSAI ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవి చట్టవిరుద్ధమైన చర్యలని, దీన్ని ఆపకుంటే తీవ్రమైన చర్యలు తీసుకుంటామని FSSAI ఆదేశాలు జారీ చేసింది. ప్రజలకు సురక్షితమైన ఆహారాన్ని అందించే చర్యలో భాగంగా అక్రమదారుల్లో పండ్లను మగ్గపెడుతున్న వారిని గుర్తించేందుకు ముమ్మరంగా తనిఖీలు చేపట్టాలని అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు FSSAI ఆదేశించింది. అంతేకాకుండా కాల్షియం కార్బైడ్ వంటి రసాయనాలు తయారయ్యే గిడ్డంగి, స్టోరేజ్ ప్రాంతాల్లో తనిఖీలు చేయాలని సూచించింది. అరటి మరియు ఇతర పండ్లను కృత్రిమంగా మగ్గపెట్టేందుకు ఎథోఫాన్ పొడిని వినియోగిస్తున్నారని FSSAI తెలిపింది. ఈ సురక్షితంగా పండ్లను మగ్గపెట్టాలని ఆహార వ్యాపార నిర్వాహకులు FSSAI కోరింది. నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. భారతదేశంలో పండ్ల వినియోగం ముఖ్యంగా వేసవిలో విస్తృతంగా ఉంటుంది. అయితే కొందరు వ్యాపారులు పండ్లను త్వరగా మగ్గపెట్టడం కోసం నిషేధిత కాల్షియం కార్బైడ్ను ఉపయోగిస్తున్నారని, ఈ పద్ధతి పండ్ల సహజ రుచిని, పోషక విలువలను తగ్గించడమే కాకుండా వినియోగదారుల ఆరోగ్యాన్ని తీవ్ర ముప్పు కలిగిస్తుంది, అనేక వ్యాధుల బారిన పడేటట్టు చేస్తుంది అని FSSAI వెల్లడి చేయడం జరిగింది. అసలు కాల్షియం కార్బోనేట్ గురించి చూద్దాం ఒకసారి. కాల్షియం కార్బైడ్ సైంటిఫిక్ నేమ్ వచ్చి CaC2 formula. పండ్ల పక్వానికి సహజంగా ఉత్పత్తి అయ్యే ఎథిలిన్ వాయువును అనుకరించే ఎసిటలీన్ C2H2 వాయువును విడుదల చేస్తుంది. ఎసిటలీన్ రసాయన నామం వచ్చి C2H2. ఈ ఎసిటలీన్ పండ్ల కణజాలంలో మార్పులను ప్రేరేపించి పండ్లు త్వరగా పండేలా చేస్తుంది. ఇది పండ్ల రంగు, మెరుపుని ఇస్తుంది, కానీ సహజమైన రుచి మరియు వాసనను కోల్పోయేలా చేస్తుంది. ఆరోగ్య సమస్యలు. ఈ రసాయనంలో తరచుగా ఆర్సెనిక్ మరియు భాస్వరం వంటి హానికరమైన మలినాలు ఉంటాయి. ఇవి నాడీ వ్యవస్థపై ప్రభావం, అలాగే జ్ఞాపక శక్తిని కోల్పోవడం, నరాల సమస్యలు, దీర్ఘకాలిక వినియోగం వల్ల పార్కిన్సన్స్ వంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థపై ప్రభావం, వికారం, వాంతులు, విరోచనాలు వంటివి కూడా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. మీకు ఏదైనా టాపిక్ గురించి వీడియో కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. Please like, share, comment, subscribe. Thanks for watching.